అది నాకు ఫోన్ చేసి అన్నా నా కుమారన్న ట్రోల్ చేయన్నది. ఇప్పుడేమో ముసలి అంటుంది.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి.
6 నెలల నాకు 50-60 వచ్చినాయి ఇప్పుడు.
ఏంటి పైసలా?
కాదు పైసలా.
ఇప్పుడు మీకు మందు తాగాలని అనిపిస్తే అన్న నెంబర్ స్క్రీన్ మీద వేస్తా, ఫోన్ చేసి అడుగుర్రి, ఫోన్ చేసి అడుగుర్రి.
మే మందాకి ఇగో
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే.
ఇప్పుడు ఈ టకటక టికటిక ఇవన్నీ ఏ ఫోన్లో చేస్తావునా?
నువ్వు టకటకట ఇది రాంది పని చేస్తావు నువ్వు.
గాంధీ జయంతి ఎప్పుడు అని అడుగుతారు.
గాంధీ సంవత్సరానికి ఓ పారస్తుంది. గాంధీ
రాబందుల రాజ్యంలో.
పురుషులందపున్న పురుషులు వేరయ్యా, ఈ ఇద్దరు పురుషులు మనగాలయ్యా. విశ్వాభిరామ వినురవేమా. ఈడ ఈడ సుడిగాలు పడాయి, సుడిగాలు మాట్లాడుంటారు మరి, మాట్లాడుంటారు మరి.
గాలి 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 ఓరి మొగిలయ్యో నా పానవంత.
9 కోట్లు రాస్తుంది.
9 కోట్లు, 9 crores, 9 crores.
అవు మరి.
కుర్రాడు బాబు
ఇప్పుడు మన ముసలి కూతురు అన్నాడు, నువ్వు ముసలిడే కాకుండా ఉంటావా?
అవుతాడు అవుతాడు.
మా మొదటికి పెట్టినా కాబట్టి.
చిత్రాల సున్నవాడురా, వాడు సున్నంగా నవ్వినాడురా.
సో గాయస్, ఈ రోజు అయితే కుమార్ గౌడ్ అన్న అయితే మన దగ్గర ఉన్నాడు. కుమార్ గౌడ్ అన్న అయితే ఇంటర్వ్యూ చేస్తున్నాం అనమాట. అన్న, ఇప్పుడు ట్రోల్ చేయాలని నీకు ఎందుకు అనిపిస్తుంది అన్న?
నేను కిరాణా షాప్లో కూర్చున్నా, ఇట్లనే మామూలుగా వీడియో తీసుకుంటా. ఎవరి మామూలుగా మా పిల్లలు అయ్యి వాళ్ళు తీస్తుంది. తీస్తే ఏమైందంటే ఒకడు వచ్చి పిల్లలకి ఇట్లాడు అన్న ట్రోల్ చేస్తాను ఇట్లా వస్తాను అంటే ఏ వద్దు బాగున్నా. మళ్ళీ అప్పుడు ఒక అప్పుడు ఏముందంటే టీక్ రాకుండే, టీక్ రాకుండే తర్వాత ఓ టకటక వచ్చింది తెలుసా నీకు?
టిక్ టాక్ టకటక ఎట్లా ఈ టకటకనా?
తెలియదా నీకు? ఆట కాదు, ఆట కాదు,
రారా ఉల్లాస వీరుడా, నీ సోకుమాడ నీదే నా.
దాని పేరు టకటక యాప్ వచ్చింది. మూగితే టపటా టపటా వచ్చింది.
దూరం మూతిలో పెట్టదు. టకటక
వస్తే టకటక చేసిన మళ్ళీ మోజు వచ్చింది. మళ్ళీ మోజ్
మోజా అంటే నేనే మేడికెళ్ళి వచ్చిన.
మోజ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇది instagram వచ్చింది. నాకు instagram నాకు తెలియదు ఇది ఉందంట ఎప్పుడు కొడుతున్నాను, కొన్ని కొన్ని పెడుతున్నా.
ఏంటి యూట్యూబ్ చేస్తున్నాను, పెడుతున్నావు ఇప్పుడు?
ఇక వచ్చినాక మెల్ల ట్రోల్ చేసినా నాకు అది యాప్ రాదు, వేరే పెట్టించారు. మెల్లమెల్ల ట్రోల్ చేస్తే కొంచెం కొంచెం కొంచెము 6 నెలల నాకు 50-60 వచ్చినాయి ఇప్పుడు.
ఏంటి పైసలా?
కాదు పైసలా.
మందికి ఇస్తాను నా పైరు ఇంత 50 పాలు వచ్చారు.
అట్లాగా 50-60 వేలు వచ్చినాయి ఫాలోవర్సా?
ఒక్క పైసా ఇంతవరకు తీసుకోలేదు నేను.
ఎవరు కాడా
ఇచ్చిన ఎవరైనా ఫోన్ చేస్తే 100 50 అన్నం కొడతారు ఇంకా తెలుసా?
అన్నం తినమని
అన్నం తినమని తాగుతారు. ఆ కొట్టుబాటు నేనే కొడతాను సార్.
మందు తాగుతాను పైసలు అడిగితే కొడతావా?
వాడు చచ్చిపోయానా మందాపు అంటే 60 రూపాయలు కొట్టి మొన్న 8 కొట్టించా.
సో గాయస్ ఇప్పుడు మీకు మందు తాగాలని అనిపిస్తే అన్న నెంబర్ స్క్రీన్ మీద వేస్తా, ఫోన్ చేసి అడుగుర్రి, ఫోన్ చేసి అడుగుర్రి.
మే మందా అయిపోతా. ఇగో
ఏయ్ మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే.
గుళ్ళగా ఎవరు అడగ కదా వాళ్ళకి 5-10 రూపాయలు వేసిపోతున్నా. అది ఉంటే లేకపోతే సపదా పోతా ఉంటే 10 5 వేసిపోయి 100 ఉంటే 100 వేసిపోయి అందరికి చేస్తానా.
పుణ్యం అయితే పుణ్యం పనులు చేస్తున్నావు. కానీ గాయస్ మందు బాబులారా ఇది కూడా పుణ్యం పని, మీరు రెడీగా ఉండుర్రి.
మీరు రెడీగా ఉండరు.
150 ఎక్కువ అడుగుర్రి.
మందులో కూడా వేయను. ఏదో
ఓహో మెడికల్ మందులకా, గోళీలకు?
అరే
గోళీలు లేవంటే ఇట్లా ఇంగ్లీష్ అని ఉంటుందా అన్న, ఆడ కెమెరా తీసిపోతారు హాస్పిటల్లో. అప్పుడు 100 50 నా దగ్గర ఉన్నాయన్న 500 ఉంటే కొట్టేస్తారు.
500 కూడా ఇస్తున్నావా?
అది చచ్చిపోవడానికి ఏ పని చేస్తాము?
సరే
నువ్వు కింద పడిపో, 5,000 ఇస్తా
గాంధీ ఉస్మానియా హాస్పిటల్లో ఉన్న గరీబ్ మిత్రులారా అన్న నెంబర్ నేను స్క్రీన్ మీద ఇస్తా.
ఇస్తా
ఇస్తాడు ఇస్తాడు.
5 పైసనా
5, 10 అన్న దగ్గర ఉన్నదైతే సహాయం చేస్తాడు.
దాంట్లో నేను 1000 వేలు కాదు.
సరే అన్న, ఇప్పుడు ఈ టకటక టికటిక ఇవన్నీ ఏ ఫోన్లో చేస్తావన్నా?
టకటకట ఇది రాంది పని చేస్తాను
అయితే కొన్ని వీడియోలలో నువ్వు ట్రోల్స్ చేస్తుంటావు, చేసేటప్పుడు వెనక నుంచి మీ భార్యనో ఓలో తిడుతుంటే ఏ ఇండ్లా ఏ నిన్ను కాదు ఇండ్లా ఇండ్లా అంటుంటావు.
చేస్తున్నా.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి.
ఏమో మరి ఇక అనా ఇగో మన ఇంట్లో ఫ్యామిలీ ఉన్నప్పుడు తీస్తే ఎవరైనా అంటారు ఆ మాట అంటారు, తీయకమంటారు, బయట వేసుకోమంటారు.
ఇల్ల ఇల్ల అంటున్నా, ఇల్ల ఇల్ల అంటే.
ఇప్పుడు ఆయన వచ్చేమాడు కొంచెం కొడతారా బయట వేసిపోయారు.
అంటే ఇప్పుడు గొడవ అయ్యేటట్టు ఇటు గలీజ్ మాటలు మాట్లాడుకునేసరికి ఎవరికైనా ఇబ్బంది, జస్ట్ కొంచెం ఎట్లుంటుంది.
ఇబ్బంది ఉన్నాయి కాబట్టి కరెక్టే ఆ మాట కరెక్టే అని నేను ఏమన్నా దానికి నేను సంబంధం అని.
పోనీ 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 దాని విషయం వదిలే.
ఎందుకంటే ఏ విషయమైనా అని మనం కరెక్ట్ మాట్లాడుకోవాలి. ఇప్పుడు వచ్చింది కదా ఏది ఏం లేదు మన చెప్పాలి.
అవును.
అది నాకు ఫోన్ చేసి అన్నా నా కుమార నాకు ట్రోల్ చేయన్నది. ఇప్పుడేమో ముసలోడు అంటుంది. ముసలోని ఎందుకు ఏమాది
అయితే ఒకడు ఏమని కామెంట్ పెట్టిన అంటే ఎల్లోర్ అని అంట అని పేరు, గణతంత్ర దినోత్సవం అంటే ఏంది?
గణతంత్ర దినోత్సవం అంటే మన 15 ఆగస్టు అట్లా మనం వేరే పస్తాం కదా బాగా పండుగ
పండుగ.
జెండా మాత్రం పండగ
జెండా వందనం పండుగ. గణతంత్రం అంటే పబ్లిక్ అనుకుంటా, పబ్లిక్ లాగా అనుకుంటా.
పబ్లిక్ డిలైట్.
ఘనమైన పండుగ అంటే అందరికీ ఘనంగా చేసుకుని అనుకుంటా నేను.
ఘనంగా చేసుకునే పండగ.
నాకు అంత తెలియదు. ఎందుకంటే
గాంధీ జయంతి ఎప్పుడు అని అడుగుతారు.
గాంధీ సంవత్సరానికి ఓ పారొస్తుంది. గాంధీ
రాబందుల రాజ్యంలో.
అది ఇంకోటి కామెంట్ ఏం పెట్టిందంటే అన్న గణతంత్ర దీంట్లోకి వైన్స్లు ఎందుకు పని చేస్తారు అని చెప్పేసి ఒకటి కామెంట్ పెట్టిండు.
సరే
అంటే ఆయన పుట్టినరోజు తాగొద్దు అన్నట్టు.
గాంధీ తాత పుట్టినరోజా?
మరి మన పుట్టినరోజులకి ఎందుకు తాగుతారు అన్న?
మనం ఇది గుద్దబల్చి, ఇది గుద్దబల్చి.
అవునా, నిజమా ఇది?
బాగా పైసలు ఒక గుద బలిసి ఘనంగా ఉన్నా నా దగ్గర పైసలు ఉన్నాయి. కుక్కను చూసి నాకు అది చేస్తారు,
అది
కుక్కను చూసి కుక్కను చూసి నక్క కాదన్న, పులిని చూసి నక్క,
నాకు కాదు ఉంటుంది. లే లే లే, కుక్కను చూసి నాకు అది ఉంటుంది.
కుక్కను చూసి నక్క పెట్టుకుంటారా?
అది బొబ్బో అంటే ఇది ఏం చేయాలంటే ఆ అవతల వైపు పెడుతుంది. పులిని కాదు, నువ్వు పులిది కాదు వేరే ఉంది మళ్ళా. ఎందుకంటే వీడు చేసిన ఘనంగా నేను చూద్దా ఘనంగా వాడు చేస్తాడు. అది లేకుండా సరే అప్పు ఏం చేస్తాడు.
అన్న హిందీ పాటలు ఏమైనా వస్తాయా నీకు? పాటలు హిందీవి ఏమైనా వస్తాయా?
వస్తాయి, అన్నీ వస్తాయి.
ఏం పాట వస్తుంది? అన్నీ.
ఒక్కసారి జలక దిక్కలాజ,
ఏ పడవాలి మేడం, ఏ పడవాలి?
ఒక్క రొమాన్స్ పాట వాడాను ఏదైనా? రొమాన్స్ రొమాన్స్
జలక దిక్కలాజ.
ఎకైకే పాను బనారావాల అమ్మ ఇయ్యి ఇంకా పడతారు.
అది కాదు, పానికి కాదు, ఇది ఏమంటివి?
అమ్మా
ఇప్పుడు ఏమొచ్చింది పాట,
జలక్ దిక్లాజా.
జలకి జలకి ఆజా, జలకలికి ఆజా, ఆజా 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 ఆజా
జలక దిక్కలాజ అంటే మధ్యలో పోయింది, ఏకబార్ రాజా అనేది పోయింది, అది పోయింది.
ఏక్ బార్ ఆజా, అవన్నీ వస్తాయి.
ఏక్ బార్ ఒకటేసారి కావాలనా?
ఏక్ బార్ ఆజా ఆజా జలకి అవన్నీ
ఏక్ బార్ రాజా జలక్ దిక్లాజానా?
అంటే మిక్స్ ఉంటుంది అనమాట అన్నది
ఏంది మరి అది
అయితే చాలామంది ఏమంటారు అంటే కుమారన్నకు ఉప్పు కప్పురం పద్యం వస్తుందా అని అడుగుతారు.
చెప్పులా.
వస్తుంది.
చెప్పను.
ఉప్పు కప్పురంబునొక పోలిక రెండు చూడ చూడ రుచుల జాడ వేరయ్యా, పురుషులందు పున్న పురుషులు వేరయ్యా, ఈ ఇద్దరు పురుషులు మొనగాలయ్యా విశ్వాభిరామ వినురవేమా.
అమ్మో కళాకారుడే నాయన, నేను ఏదో అనుకున్నా కానీ కళాకారులలో రెండో నెంబర్ ఇవ్వాలి.
అబ్బా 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 అబ్బా
ఫస్ట్ ఉప్పల్ బాలు గానికి ఇవ్వాలి.
ఉప్పల్ పాలు ఫస్ట్ ఉప్పల్ పాలు
ఉప్పల్ బాలు గానికి చూసినావా ఉప్పు కప్పురంబు? ఆడు ఎట్లా చెప్పిండో చూడు. ఉప్పు కప్పురంబు చెప్పాలంటే ఉప్పల్ బాలు గాని తర్వాతనే ఎవరైనా.
అది చూసినాక మనకు వచ్చింది కూడా మనం మర్చిపోతాం, అట్లా ఉంటుంది.
నేను లాస్ట్కి పద్యం మేమే చెప్పినా అని అట్లా అయిపోదు.
ఎట్లా చెప్పాలి? ఆహా,
అట్లా
వద్దులే కానీ మన మీద అట్లా
ఉప్పల్ బాలు గారు చెప్పిండు చూడుకో.
ఉప్పు కప్పూరంబు ఉప్ప పోలిక నుండి చూడ చూడరు జాలవేల పురుషులన్న పున్న పురుషులన్న పున్న పులుసులే పులుసులే వీరయ్య ఈశ్వరాబీర ఇంద్రవేమ.
నీ చెక్కబ్బా
ఇంద్రమేమంట,
ఇంద్రేడికెళ్ళి వచ్చిండు దీనికి
మేము చిరంజీవి ఇంద్ర శర్మిగా వచ్చిన
ఏం పిల్లది ఎంత మాటన్నది.
మరి
విశ్వదాభిరాయ ఇంద్రవేజన్ అంట.
ఇంద్రమే
అదేంది ఇంకా గమ్మతుంది.
అంటే నైట్ ఇంద్ర సినిమా చూసినాం, అందుకే ఇంద్రమేమంట.
లేదు లేదు, అది కొత్తగా ఉంది నాకు. అదే అది అది
అవునన్నా, నీకు ఓటు హక్కు ఉందానా?
ఉంది.
ఓటు వేసినావా?
వేసిన బీజేపీ బీజేపీ
ఎవరికి వేసినావు?
బిజప్ బిజప్
బీజేపీకి వేసినావా? అమ్మా ఎంత ఇచ్చారు?
ఎంత లేదు.
ఇయ్యలే.
బీజేపీ దేవుడితో సమానం. మన భారతీయ మనం కాపాటికే మనం వేసుకోవాలంట. మన ఇంద్రము జై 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 శ్రీరామ్.
బీజేపీ
అది జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జబుల గణేష్ మహారాజ్కి జై, జై జబుల గణేష్ మహారాజ్కి. అమ్మో ఇంటలేడమ్మా పిల్లగాడు.
గబ్బర్ సింగ్.
జై శ్రీరామ్.
అయితే నీకు అయితే ఒక ఇంటర్వ్యూలో నీకు 500 ఇచ్చినావు ఓటేస్తే.
జై శ్రీరామ్. ఎవడన్నాడు?
నువ్వే అన్నావు.
హనుమాన్ అన్నా.
ఉత్తగా అన్నావా?
హనుమాన్ అట్లా అలా ఎవరు వేదాంతు అట్లా హనుమాను
ఉత్తగా అన్నాడు
ఊత ఊత చేసినారు.
అంతేనా?
500 ఇస్తారు కానీ తీసుకోలే. వాళ్ళ మందు బొందు అందించిపోయారు కానీ మళ్ళీ వాళ్ళకి ఆపేసినాం.
మందు వాపస్ ఇచ్చినావు.
నాకు వద్దన్నా.
అదే మన కిరణ్ షాప్ దుకాణం, నీ కిరణ్ షాప్ దుకాణంలో ఏమన్నా కొనుక్కో.
నా ఇంట్లో వాడేసారు. తెల్లారి మా తాడలకు చేసా, తీసుకో తాగురా పోయి, నాకు వద్దు మందు.
నువ్వు మందాగవానా?
తాగుతా.
అవసరం చూస్తావా? తాగుతావా?
ఏ సంవత్సరానికి ఒక పారి ఎవరైనా ఫ్రెండ్స్ కలిస్తే ఒక పెగ్గు తాగుతా అంతే.
సంవత్సరానికి ఒకసారి ఒక్క పెగ్గు.
ఇప్పుడు నువ్వు కలిసావు తాగమంటే పెగ్గు తాగుతా అంతే. ఒక తాగుతా ఒక
ఒకటే ఒకటే.
అంటే ఇప్పుడు దోస్తులు మీకు రోజు దోస్తులు కలవరా?
పెగ్గన్నా ఒక పీరనా మాసులు తాగుదాం పాడు. నేను తాగను, తాగనన్నా.
రోజు తాగవు, సంవత్సరానికి ఒకసారి.
నాకు
అది కూడా వైన్సులు బంద్ ఉన్నప్పుడే తాగబుద్ది అవుతుందా?
వాయిసులు బంద్ ఉన్నప్పుడు కాదు, వాయిసులు బంద్ ఉండని, వాయిసులు బంద్ లేకపోని నా ఇంట్లో ఉంటుంది మంది ఎప్పటికీ ఫుల్ బాటిల్ ఉంటుంది, 10-15 వందల మందు ఉంటుంది.
గాంధీ జయంతి రోజు.
అప్పుడు ఒక పెగ్గు, ఇప్పుడు ఒక పెగ్గు, నా ఇష్టం కొంచెం దిమాగ్ ఖరాబ్ అయితే తాగి సబ పంట.
నిమ్మకాయ
తాగి వండుకుంటావు, ఏం చేయవు, తాగి ఓర్లవు.
బయటకు వస్తే ఎవరన్నా ఏ చేస్తా,
ఏం వేస్తావు? పౌడర్ వేస్తావా? అలాగే
ఓవర్ కాదు గుద్దల సిగుస్తా.
ఎందుకట్లా అంటే రిమ్మ పెరుగుతుందా?
నా అట్లే ఉంటుంది. మరి ఎవడైనా మననుకో ఊళ్ళో అన్యాయం అవుతున్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళనే నేను కట్టి మారుతా, వాళ్ళు తెచ్చిపోతారు నాకు ఓడిపోయింది.
అన్యాయం అందరు. అందుకే మందు అయిపోయి పండుకుంటావు
మందు తాగమంటా మా వాళ్ళు నేను ఇంటి బయటికి ఏందో కోసమే ఇవన్నీ.
బయటకు. అంటే నువ్వు ఇరకటంగా తాగుతావు అయితే. ఏ ఇవన్నీ అవేనా?
ఇగో ఇక్కడ ఇక్కడ ఇగో లేదు 16 గుడ్లు ఇగో ఈడ
ఓ నాయన ఓ నాయన, ఇగో 30-40 కుట్లు పడ్డట్టు చేతి.
కంత మీద
ఈడ సులిగా పడాయి సులిగాలో మాట్లాడుతుంది మరి, మాట్లాడుతుంది మరి
ఎందుకట్లా?
గాలి గాలి నలిగాలి ఓరి మొగిలయ్యో నా పానవంత.
సో గాయస్, అయితే కుమార్ అన్న అయితే చాలా మటుకు అయితే నేను రైతుని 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 అంటుండు.
దాంట్లో మనం. అవును,
అసలు రైతు నువ్వు పల్లవి ప్రశాంత?
ఎవరు పల్లె పశువు ఇంటి పువ్వులు అమ్మాయికి రమ్మని పాడుకొని వాడు ఈ బిగ్ బాస్ ఏం చెప్పాడు?
ఎందుకో ఏం చెప్పిండు నీకేమన్నా?
రైతులకు నీ సత్యంగా చెప్పాడా?
నాకైతే ఏం చెప్పలేదు. నీకేమన్నా? నాకు చెప్పలేదు. నీకేమన్నా చెప్పిండు?
వాడు రైతులకు సాయం ఇస్తున్నాడు. మరి చేసిండా సాయం?
సావా
సహాయం సహాయం.
సహాయం చేస్తాడా?
చేసిండా? చేయలేడు. 30-50 లక్షలు తీసుకున్నాడు, ఓ కారు తెచ్చుకున్నాడు, ఇంత బంగారం పెట్టుకున్నాడు, యథార్థంగా ఇంటిపోయాడు. రైతులకు కూడా 5-10 ఇయ్యరు కదా.
మన ఆడే అంటుండగా నేను ప్రపంచంలో మొత్తానికి నేనే రైతును అంటు, నువ్వెందుకు చెప్తున్నావు రైతు అని?
నేను రైతుని కాబట్టి రైతులు వాడు నాకు అవసరం లేదు, వాడు ఎవడో తెలియదు. నాకు కావాలంటే చూడు, రోజు పనిచేస్తా.
అని తిడుతున్నావు ఎందుకు? పల్లవి ప్రశాంత్ అని తిడుతున్నావు?
నువ్వు ఇట్లా ఎందుకు అసలేవు?
పైసలు పంచమంటున్నావు.
అవు
ఇప్పుడు చెప్పానికి పైసలు ఎట్లా పంచమని పంచవాడు?
అరే పల్లవి ప్రశాంత్, నీకు బిగ్ బాస్లో ఎన్ని డబ్బులు వచ్చినాయో, డబ్బులు వచ్చినందుకు వ్యవసాయదారులకు ఎవరికైనా గరీబ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకు 2000 3000 వ్యవసాయదారునికి మసాలాకు మసాలాకు ఇస్తే నిన్ను యాయేస్తారు, మాకు పంచినాడు అని అందరూ అంటారు. కాబట్టి నువ్వు కూడా కారు బోర్ తెచ్చుకొని తిరగమెందుకు పోయి హైదరాబాద్లో ఇట్లా పెట్టి ఇట్లా వేసుకొని తిరుగుతున్నావు, ఇట్లా గంట వేసుకొని మోతాలు
గడ్డం వేసుకొని
ఇట్లా ఇట్లా
తిరుగుతున్నావు.
చుక్కున పల్లవి ప్రశాంత్ గారు నీ దగ్గరకు వచ్చిండు అనుకో, అని కొడతావా తిడతావా ఏమంటావు?
అవు. ఏమన్నా ఎందుకు అసలు అని అర్థం. కొడితే ముసలానా, తిడితే ముసలి.
ఏం కాదు.
నువ్వు ఇట్లా రైతు
మరి కొడితే ఏమొస్తుంది తిడితే ఏమొస్తుంది అని నువ్వే అడ్డగోలుగా తిడుతున్నావు ఆడపిల్లల్ని.
అడ్డ యాభైలని.
ఓ ఆడపిల్ల రీల్స్ చేస్తారు చూడు, గలీజ్ గలీజ్గా రీల్స్.
అవును, వాళ్ళు ఎట్లు?
వాళ్ళు ఎట్లనైనా ఉన్నాయి, ఆడపిల్లలా లేరా?
మళ్ళా నువ్వు ఓనేసుకోలేవు, నువ్వు ఓనేసుకో బిడ్డ చెప్పినా, లంగా దొరకవు, నువ్వు లంగా వేసుకో అన్న, చీర కట్టుకోండి. మీరు ఇట్లా చేస్తే యూత్ వచ్చి మీద వారు మీరు ఏమవుతారు
అంటే వాళ్ళు ఏమన్నా చూపిస్తే అవి ఎందుకు చూపిస్తున్నావు అని అడుగుతావు,
అన్న? తప్పేముందా?
అంతేనా?
మా ఇంట్లో ఆవిడలు, మా భార్యలు ఇవాళ చూసి ఇల్లు వేసుకుంటాం మరి
సరే, ఇప్పుడు వాళ్ళు అవి ఇప్పి ఇవి ఇప్పి చూపిస్తున్నామో ఇవి ఎందుకు ఇప్పినావు అని నువ్వు అడుగుతున్నావు.
అడుగుతున్నాం.
మరి నిన్ను ముసలోడు అంటే నీకెందుకు కోపం వస్తుంది నీకు?
ఎవరు దాన్ని నేను అంటున్నా ముసలాడు కదా,
అదే మళ్ళీ అట్లా అట్టగానా?
నేను ముసలోనేనా? కానీ వాడు ఏమంటారు సార్, నన్ను ముసలాడు కోపం కాదు, మీ అక్క మీ చెల్లి ఏమంటున్నది అది ఇప్పుడు అంటది, మీ అమ్మ అన్నదిగా నా ముసలాడు అంటే ముసలాడే.
ఆహా. అంటే ఇగో గాయస్, మీరు ఇప్పుడు ఈయన ట్రోల్ చేస్తుండు, ఈయనను కూడా ట్రోల్ చేయరు అంటుండు, కానీ ఇంటిలో జోలికి పోవద్దు. ఏదైనా అంతే, నేను కూడా ట్రోల్ చేస్తున్నా, నన్ను కూడా తిట్టుర్రి మీకు.
ఇంట్లో జరుగు నా తిట్టు ముసలాడు అంటావు కదా, దాని పర్వాలేదు ముసలాడు నేను వస్తాను, నేను చెప్పినాను, నేను దగ్గర వస్తానన్నా వస్తానంటది. నేను ముసలోనే ఎవరు అలా అంటారుగా మరి.
ముసలాయనవే, 50 ఏళ్ళకే ముసలోడు అవుతాడా?
నువ్వు ఉండలే అప్పుడు, నువ్వే ఉన్నావు అప్పుడు ఊపుతున్నావు.
నాని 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 విద్య 321 వాడు కామెంట్ పెట్టిండు.
ఇంకా నేనైతే అత్త పత్త లేదు.
నీకు తెలుగు చదవస్తుంది కానీ ఇది ఏంది?
ఏటో ఇంగ్లీష్ ఏది
ఇది తెలుగే ఇది.
ఇంగ్లీష్ తెలుగు తెలుగు
ముసలి గుద్ద అన్న ముందు కూడా కామెంట్. ముసలి గుద్ద ఏమంటే
ముసలి నీకు ఎందుకు రా కామెంట్లు అని అడుగుతుర్రు.
ఇప్పుడు వాడు ముసలి గుద్ద అన్నాడు, నువ్వు ముసలిడే కాకుండా ఉంటావా?
అవుతాడు అవుతాడు.
మా మొదటికి పెట్టినా కామెంట్ బాగాలేదు కదా.
ఇప్పుడు నువ్వు వాళ్ళు అంతగానం తిట్టినావనా, పుసుకున్న వాళ్ళు నీకు ఫోన్ చేసి తిడితే తిట్టినావు కానీ ఒక 5,000 వేయమంటే ఏం చేస్తావు?
నా దగ్గర ఉంటే సార్, లేని సార్
9 కోట్ల ఆసామి నువ్వు 5,000 వేయవా?
9 భూమి దగ్గర కాదన్నా, భూమి ఎంత వస్తాయి, భూమి అమ్మ నా దగ్గర ఉంటాయి 155 వేసాము.
భూ అదే
అవును, ఇప్పుడు ఒక కిరాణా దుకాణంలో నువ్వు వీడియోలు చేస్తుంటావుగా, ఎవరిదన్నా అది దుకాణం కూడా ఉందా నీకు?
అవును నాదే. అవు మరి అన్నీ అమ్ముతా.
ఏమేమి అమ్ముతావు?
కురుకురే ప్యాకెట్లు
కొడుకుల బాగిళ్ళు ఏమంటావు,
కుర్కురే బ్యాగులు, పరకము పరకము.
నల్లీలు, బఠానాలు, గోళీలు,
బుగ్గలు అమ్ముతావా?
బుగ్గ ఊరు బుగ్గలు కూడా అమ్ముతాం. బుగ్గలు అనకు ఊరు బుగ్గలు
ఆ బుగ్గలు కాదు, ఊపిరి బుగ్గలు, ఊపిరి బుగ్గలు.
అమ్ముతాం. రాజేష్
వచ్చాడు. కస్ కస్ కిస్ కిస్ కొసా కిస్ వీడియో ఆన్ చేయండి.
హలో కస్ కస్ కిస్ కిస్ జుబ్ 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 జుబ్. హలో ఏ కస్ కస్ కిస్ కిస్ జుబ్ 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 జుబ్.
నమస్తే కుమార్, ఏం వేస్తున్నావు?
నమస్తే నమస్తే. నేను
కంపెనీలో ఉన్నా.
కసకస
ఏ ఆహా కాదు కాదు, అయిపోలే పని.
పని కాదు ఇప్పుడు ఎందుకు అయిపోతుంది తెలుసా నీకు? రాత్రి అవుతుంది.
రాజేశ్వరం దగ్గర వచ్చిందా?
చూసినా.
ఏ ఇప్పుడు రమ్మని ఇప్పుడు ఏ దారా నువ్వు రా దా.
ఎవరు?
ఏయ్ వస్తావా?
వేసుకుందాం.
దా.
ఏ కస్కస్ కిస్ కిస్
రాత్రి 12 గంటలు.
ఏ దా టైంపాస్.
కస్కస్ కిస్ కిస్ జుబ్ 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 జుబ్
నమస్తే బేటా. దా. ఏయ్ మల్లికార్జున్ దా దా మరి.
మేడిపల్లి. అరే ఒకసారి
మీ అందరు
గుట్కేసినట్టుంది.
కస్కస్ కిస్ ఏ గుట్కా స్టార్ కస్కస్ కిస్ కిస్ జుబ్ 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 అను
అగో నిన్ను ఎక్కడ తీసురు?
అను అను.
మెడికల్ ఐడి కూడా వస్తాయి.
నువ్వు చెప్పు, ఇప్పుడు లైవ్లో ఉన్నావు.
ఏమో సార్ ఉన్నాడు పక్కకి.
ఉండని సార్ ఉంటే ఏమైతే సార్కి కస్కస్ కిస్ కిస్ సార్ జుబ్ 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 అను.
పాల కావాలా నా నిమ్మలికే ఉస్తుల పావు.
మరి చెప్పు డైలాగ్ చెప్పు, కస్కస్ కిస్ కిస్ జుబ్ జుబ్ జుబ్.
నమస్తే అసలు తెలుసా, నేను మీ మెడికల్ షాప్ చేసిన కస్ కస్ దుబ్బు మీ కసుకుతే సుప్పుకుతే మడవాడుకుని మంచి కామెంట్లు పెట్టి మంచి లైక్ చేసి లైక్ పెట్టాను, నేను తెగుతామంట. మెడికల్ స్టార్ అంటే ఇష్టాలు అంటారు, మా విషయాలు కూడా తగ్గేది నంబర్ లేక దానికి.
అన్న నిన్ను గట్టిగా పొడుస్తుండు కదా మరి.
ఏ నేను లైక్ కొడుతున్నా నీకు, లైక్ కొడుతున్నా అడుగు. మా దోస్తాడు,
లైకులు కొడతారు కానీ ఆయన ఫాలో వాడు
మా తమ్ముడు.
మీ ఇద్దరు దోస్తులా?
అవు మా తమ్ముడు.
ఒక స్కూల్లో చదువుకురా ఇద్దరు?
అరే నీలాగా పెన్షన్ పెన్సమా? నువ్వేం మనిషివి? పెన్షన్ పెన్సు.
అంటే పెన్సు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
అవు ఆనందం లేక కదా.
సరే మేడిపల్లి నేను మలయ్య సాగరయ్యా. మేడిపండు మా పండు అమ్మ మేడిపండు మంచిగా ఉంటాడు, గుమ్మడి పండు లెక్కనే ఉంటాడు.
మేడిపండు పండు పండు మేడిపండు
పెళ్ళి చెప్పి నాకు లేవు పెళ్ళి.
పెళ్ళి లేదు విడాకులేవా?
పెళ్ళిలే
ఆ పిల్ల చూపేదా అంట.
ఓ పిల్లని చూపారు అదే
మావాడాడు గౌడ్సే ఇప్పిస్తానని చెప్పినా.
అంతేనా?
ఓ పిల్లుంది ఇప్పిస్తా.
ఇప్పి ఇప్పి మంచి హాజరు, వాళ్ళు కూడా సంతోషంగా సుఖ సంతోషాలు.
ఇప్పిస్తాడు మంచి పిల్ల.
ఏ వాళ్ళ అమ్మగారు పోయేసింది. సరే బిడ్డ నీకెందుకు నేను ఉన్నా అని చెప్పినా.
నువ్వు ఉన్నావు పిల్లని ఇప్పిస్తావు అంతే, మరి నేనున్నట్టు మరి
ఇప్పిస్తా పిల్లని. మా అన్న మా అన్న
ఆ గాలి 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 గాలి.
ఉన్నాడు, మా అన్న బిడ్డ ఆమె, మా పెద్ద బిడ్డ కౌగుల సబిత తెలుసుగా, సబిత ఇంద్రెడ్డి వాళ్ళ
జనాలు వేరే అనుకుంటారు.
సమీంద్ర
ఊరే. మా అమ్మమ్మలు అదే ఊరు కౌగుంట్ల.
కౌకూరు కౌకుంట్ల. ఆహా ఇక్కడ
మా అమ్మమ్మలు అదే ఊరు.
అంతేనా?
మా మామలు కౌగులు ఇంద్రెడ్డి భూమి తింటారు.
ఆహా వాళ్ళ పిల్ల ఉంది ఇప్పిస్తావు.
మా మామ దగ్గర మా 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 అమ్మమ్మ మా అమ్మ అక్క ఉంటుంది ఆడ.
ఆహా అలా కొడుకు బిడ్డ
అలా కొడుకు బిడ్డున్నాడు. బిడ్డ చదివింది లావు ఉందన్నాడు.
నా ఉంది అయినా దొడ్డుగుంది, ఆమె దొడ్డుగుంది, వీడు కూడా అట్నే ఉండి ఏజ్ ఎక్కువ ఉంది కదా, సెట్ అయిపోతుంది.
ఆ పిల్ల కూడా ఎవరు చేసుకుంటారు? ఎందుకు 50-60 లక్షలు ఇప్పిస్తాను.
అంతే అంతే.
వానుకా మేడిపల్లి నీకు 50-60 లక్షలు ఇచ్చి పెళ్లి చేసాడంట, నీకు అసలు పిల్లనిచ్చడం గొప్పరా
మేడిపల్లి చూడు ఎవ్వరు ఇయ్యరు ఇక ఈ ఏజ్లో.
నేను ఎక్కడ భూమి ఇస్తా? కోటి రూపాయలు వస్తాయి.
అంతేనా?
ఎక్కడ భూమి ఇస్తా? నేనే ఇప్పిస్తాను.
నువ్వు ఇస్తావా లేకపోతే నువ్వు ఇప్పిస్తావా?
నేను ఇప్పిస్తా. నా దగ్గర ఉన్న 2-3 ఎకరాలు
కానీ అమ్మాయి బీఈడి చేసిందంట, అయినా కానీ వాడు మంచోడు, చాలా మంచోడు వాడు మేడు.
మంచోడు మనిషి కాబట్టి ఇప్పిస్తాం అనుకున్నా.
సరే ఓకే గైస్ చూస్తారు కదా, మేడిపల్లి స్టార్ గానికి లగ్గం కూడా చూసి పెళ్ళి
మొన్న అట్లా
పెళ్ళి చేస్తాడు.
కూడా చేస్తా అంటుండు. ఇంత మంచి మనిషి మనకు కావాలి.
అవన్నీ అలా చెప్పకు, చెప్తే మా వాళ్ళు నుంచి తిడతారు.
బుల్లి బుల్లి నా బొండు మళ్ళీ.
అవన్నీ నేను
కట్ చేసి
ఇట్లా ఎందుకంటే
సో గైస్ అన్నతో అన్న thank you అన్న. ఎట్లా అనిపించింది ఇంటర్వ్యూ?
మంచిగా ఉంది.
అంతేనా?
మా తిట్ట కూడా చాలు, నువ్వు మంచి వాళ్ళు ఏమో చాలు, మళ్ళీ రావాలనిపించాలి. నువ్వు మంచి కావాలి రావాలి కదా,
అంతే అంతే.
మన చెయ్యి పైన ఉండాలి.
చేయను రావాలి. నువ్వు కూడా మంచి పాస్ కావాలి, మంచిగా నీకు కూడా
పాద ఇంకా నిజానా?
నేను కూడా పాస్.
యూట్యూబ్లో లైకులు ఫుల్ రావాలి.
ఎన్ని మార్కులు రావాలి నాకు?
నీకు ఎన్నో వస్తుంది నాకు తెలుసు. అన్నకు మంచిగా ఉండి ఫాలో చేసి గట్టి నువ్వుని
నువ్వు ఇంకా చూసుకో అన్న.
గట్టిగా కామెంట్లు పెట్టర్రి మరి, నాకు పెడతారా అన్నకు పెడతారా?
సింపుల్గా నాకు ఎవ్వరు నేను పెట్టేది పోని, నా సొంత అన్నదానం పెట్టరు, మీరేమో నా గట్టికే నేను ఊరుకోను ఎవరికి బెటర్ కాదు, సొంత అన్నదమ్ములు అనరు, మీరెందుకు అంటారు?
పెట్టర్రి. అంతేనా? అంతేనా? సొంత మనమలే పెట్టరంట అన్నకు. అన్నారు అస్సలు అన్నారు అన్నని.
అయినా మీరు ఫాలో అయినప్పుడు మీరు మంచోళ్ళు, నేను మంచోళ్ళు, నేను మంచిగా ఉంటే మీరు మంచి వాళ్ళు, మీరు మంచిగా ఉంటే నేను మంచి వాళ్ళే.
ఫాలోవర్స్ లెక్కనే మరి నీకు
మీరు అట్లా ఫాలో చేయండి, నేను మీకు కూడా ఫాలో చేస్తా. మిమ్మల్ని ఫోన్ చేసినప్పుడు మాత్రము నేను ఎవరికైనా ఎత్తున్నా, మంచిగా ఎత్తున్నా, తిట్టినా అని ఎత్తున్నా. ఎందుకంటే ఫోన్ ఎత్తే బాధ్యత నాది. మీరు ఎప్పుడో ఏమనుకున్నారు ఓకే చెప్పు, కదా చెప్తే
నెంబర్ చెప్పాలనా? నేను వద్దులే, నువ్వు అమ్మో నువ్వు ఇంత వద్దు, ఇంత ధైర్యంగా ఉన్నట్టే
వదిలే వదిలే పండగ పూటల మళ్ళా
నంబర్ చెప్తానా
వద్దు వద్దన్న,
చూసిరా
అన్నా, కింద
మళ్ళీ
భయపడతలేడు, అస్సలు
ఫోన్ చేస్తే
మళ్ళీ ఎక్కువ అవుతుంది.
భయపడతలేడు.
సో గైస్ అరే 1 2 3 4 5 6 7 8 9 వద్దు.
88196 చెప్పు.
సో గైస్ అన్న ఇంటలేడు, మొత్తం 7 కాడికి ఫోన్ నెంబర్లు చెప్తా అంటుండు.
అరే
వీడియో ఎట్లా అనిపించిందో ఒకసారి కామెంట్లు అయితే చేయరు. అన్నకి ఏం కామెంట్ పెట్టాలనుకుంటారు ఈ వీడియోకి అయితే కామెంట్ పెట్టరు.
మీరు అందరూ మంచిగా ఉండి మీతో నేను మంచిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అందరినీ మంచి చేయండి.
జర లైక్ చేయరు, సబ్స్క్రైబ్ లైక్ చేయరు, షేర్ చేయరు, సబ్స్క్రైబ్ కసుము కిసుకు పరకుము పురుకుము.
కస్ కస్ కిస్ కిస్.
ఈయన ఏమో దెంగుండి, ఈయన వంగుండి.
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకవేమంటా నీ కొడుకు.
మా తమ్ముళ్ళు ఇద్దరు, నా తమ్ముళ్ళలాగా ఇద్దరు.
ఓకే గైస్, మా అన్నయ్య
ఎందుకంటే చెప్పకూడదు, ఒక లెక్క కొక్కు లెక్కనే. వీళ్ళకి 20 25 సంవత్సరం 30 సంవత్సరాలు ఉంటాయి, నాకు 50 ఉంటాయి,
ఏ నాకు 20 ఎక్కడ, నాకు 18, నీ మొన్ననే 18 పడ్డాయి.
ఈయన 30, ఈయనకి 22.
నాకు 15 ఉంటాయి.
కాబట్టి ఏం చేయకూడదు.
కరెక్ట్ చెప్పిండు అబ్బా, కరెక్ట్ చెప్పిండు అంతే.
నాకు చిన్న పిల్లలు మంచిగా ఉండాలి, నేను మంచిగా ఉండాలి, ఇంటర్వ్యూ నేను కూడా ఇస్తుండాలి, వాళ్ళు తీసుకుని ఉండాలి.
22.
మీరు కామెంట్ పెడతారు, మీరు ఏమంటారు, తిడతారు, మీ ఇష్టము. నేనైతే ఏమాను, అంతా మీరు మంచిగా ఉండాలి
ఎంత తిట్టినా కానీ అన్న పట్టించుకోడు.
సలా సలే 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 ఉద్దలు అట్లా అట్లా అంతే.
అని గలీజ్ కామెంట్ పెడితే మరి రివర్స్ దూకుతా అట్లా.
అంతే.
సలా సలే అదే ఒకటి అమ్మా
తెలుసుగా కుమారన్న అంటారు బై,
మీ సంగతి ఇప్పుడే చెప్పారు
పాడదాం.
కుమారన్న గౌడు, ఎన్కేపల్లి విలేజ్, చేవెళ్ల మండల్.
కుమార్ అన్న, కుమార్ గౌడ్.
నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తారు కావాలంటే. ఏమి లేదు, నా ఫోన్ నెంబర్ 2 నెంబర్ ఉంటుంది కావాలి, తీసుకో, ఫోన్ చేయండి,
ఫోన్పే గూగుల్ పే.
అంతే.
ఏం భయం లేదు.
కస్ కస్ కిస్ కిస్ జుప్ జుప్ జుప్
కస్ కస్ కిస్ కిస్ జుబ్ జుబ్ జుబ్.
అవి అట్లుంటుంది కుమార్ అన్నతో ఇంటర్వ్యూ అయితే.
ఓకేనా?
ఓకే బాయ్.
బాయ్, నమస్తే.
ఓకే, ఏమనుకోరు.
ఏమనుకోకండి, బాయ్.